మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ys jaganmohan reddy గారి యొక్క బర్త్డే అది మీ అందరూ తెలుసా? తెలుసా? మరి విష్ చేశారా బర్త్డేకి?
ఖలీలన్న.
cm గారిని విష్ చేశారా? చెప్తారా? ఇప్పుడు విష్ చేద్దామా అంటారా? Happy birthday, happy birthday, happy birthday, happy birthday. Very good. 8th class వాళ్ళకి ట్యాబ్స్ ఇవ్వటం జరిగింది. ఈ ట్యాబ్స్ ఇవ్వటం వల్ల మీకు ఏంటి ఉపయోగం? ఎవరన్నా ఆలోచన చేశారా? చేశారా? సో టెక్స్ట్ బుక్ లో ఏదైతే ఉంటుందో దాన్ని మించి బైజూస్ మెటీరియల్ ఈ ట్యాబ్లో ఉంటుంది. బైజూస్ అంటే తెలుసా? బైజూస్ అంటే ఏదైతే మన దేశవ్యాప్తంగా విద్యార్థులకు అవసరమైనటువంటి కంటెంట్, సాఫ్ట్ కంటెంట్ అందిస్తా ఉన్నారో అది పెద్ద అందవేసినటువంటి చెయ్య బైజూస్. ఆ కంటెంట్ని మీ దగ్గర పెట్టి ఇస్తా ఉన్నారు. ఇందాక మీ మాస్టర్ గారు చెప్పారు, అదేంటంటే మనం ఇక్కడే ఉండి మన కేవలం మనకు అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలు మాత్రమే చదివి కేవలం ఎక్కడెక్కడ నాలెడ్జ్ మనకి జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లో మనకి జ్ఞానం సంపాదించుకోవాలి, విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ విజ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే కేవలం టెక్స్ట్ బుక్ల మీద ఆధారపడితే కానీ ప్రభుత్వ ఉద్యోగం ఏది కావాలన్నా కానీ ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయకుండా మీకు ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఏంటంటే మనం సాధారణంగా ఒక టెక్స్ట్ బుక్ చదవటం వల్ల ఏమవుతుందంటే కొంత నాలెడ్జ్ వస్తుంది. ఆ టెక్స్ట్ బుక్ లో మీకు పక్కన ఒక డయాగ్రామ్ కెపాసిటీని, మీ యొక్క అర్థం చేసుకునే స్థాయిని పెంచడానికే ఈ రకమైనటువంటి ట్యాబులు మీకు ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా ట్యాబుల్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకుని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే విధంగా మీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించజేసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా పిలుపునిస్తూ, ఈరోజు మరి మన రాష్ట్రంలో ఎంత ఖర్చు పెట్టి మీకు ఇస్తా ఉన్నారనేది ఒక్కసారి మీకు కూడా తెలియాలి. మీకు ఇచ్చే ట్యాబ్లు ఒక్కొక్కటి 21,000. దాంట్లో బైజూస్ కంటెంట్ లోడెడ్, ప్రీ లోడెడ్ వస్తాయి. అదేంటంటే 16,000. దాన్ని బేరం ఆడి 21,000 17,000 తీసుకొచ్చారు. దానికి 16,000 కంటెంట్ వేశారంటే సుమారుగా 31-32 వేల రూపాయలు విలువ చేసేటటువంటి ట్యాబ్ని ఈ రోజున మీ చేతికి అందిస్తా ఉన్నారు.